నమస్తే. మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్టయితే పక్కనున్న గంట గుర్తు నొక్కండి, బటనవేలు గుర్తు నొక్కి ఇష్టపడండి. మరి కింద వాక్యాలు పెట్టి ఉంటుంది, వాటిలో వాక్యాలు పెట్టండి. ఇది మాత్రం మర్చిపోవద్దు, ఇది చెప్పాలి తప్పకుండా. అడగంది అమ్మైనా పెట్టదు. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ మరి నేను ఎన్నో విషయాలు పంచుకోవాలని, ఎంతోమంది మహానుభావులను మీకు పరిచయం చేయాలని పరితపిస్తున్న వేళ కొంతమంది మహానుభావులు అంటే మనము వెళ్ళాలి కలవాలనుకున్న మహానుభావులను మరికొంతమందిని చూసి వాళ్ళు అప్పటికే అది చెప్పాను కదా, ఇప్పుడప్పుడు అనగరాదు ఎప్పుడో ఏ వేళనో. మరి మరి చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. నేను కొంతమంది మహానుభావులను అక్కడక్కడ ఫోటోలు చూస్తూ ఉన్నాను. వాళ్ళు చనిపోవడం జరుగుతుంది, దండేసి దండం పెడుతున్నారు వాళ్లకు. ఆ మహానుభావుల సంపద, ఆ మహానుభావుల నోటి నుండి వచ్చే ఆణిముత్యాలు, ఆ మహానుభావుల నుంచి వచ్చే నవరస పద్యాలు, పాటలు ఇవన్నీ కూడా బంధించాలని తాపత్రయపడుతున్న వేళ కొంతమంది మహానుభావులు నేలరాలిపోతున్నారు, నింగికి ఎగిసిపోతూ ఉన్నారు. ఈ మధ్య నేను మిర్జిలకి వెళ్ళిపోతుంటే ఒక ఆధ్యాత్మిక మహానుభావుడు పరమపదించడం జరిగింది. ఈ మధ్య నేను చాలామందిని చూడడానికి పరమపదించడం జరిగింది. అనుకోని షాకింగ్ వార్తలు జరుగుతున్నాయి. ఇంకా మనం ఇక్కడే ఉంటే మరి ఆ మహానుభావుని ఎలా కలవాలి, దానికోసమే పరితపిస్తున్నాను నేను. అందుకనే మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు తక్షణమే ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు రెండు ఛానళ్ళు ఉన్నాయండి మనకు. వాటిని విస్తరించే దిశగా ఏడుకొండలు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. మీ వంతు సహకరించండి. అంటే మాట పరంగా, ఆర్థిక పరంగా అయితేనేమి, ఇక తెర వెనుక సపోర్ట్ అయితేనేమి, తెర ముందు సపోర్ట్ అయితేనేమి, ఇలా పలు విధాలుగా మీరు నాకు సహకరిస్తారని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఉగాది నుంచి మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ను విస్తరించాలని ఎంతోమంది నా ఆప్తమిత్రులతోటి, నాకు ఉన్న ఆత్మ బంధువులతోటి మరి చర్చలు ప్రారంభించాను. మరి ఎంతమందికి చెప్పినా వాళ్ళు మనకు వ్యూ వ్యూస్ తక్కువ ఉన్నాయి కనుక, సభ్యులు తక్కువ ఉన్నారు కనుక ధైర్యం చేయలేకపోతున్నారు. సరే, యూట్యూబ్ విస్తరించడానికి మరి అందు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, దానికి డబ్బులు అవసరం ఏముంది అని మీరు భావించవచ్చు. ఏం లేదండి, చక్కటి కెమెరా తీసుకోవాలి. మరి అదేవిధంగా ఎడిటింగ్ చేయడానికి మనకు ఎప్పుడు ఒక కెమెరామ్యాన్ ఉండాలి, మరి ఒక అబ్బాయి ఉండాలి. మరి ఇవన్నీ ఉండాలంటే మరి డబ్బులు కూడా అవసరం. మరి ఆ డబ్బులు రావాలంటే మీరెవరు నాకు ఇవ్వలేరు. మరి మీరు నా వీడియోలు ఎక్కువ చూడడం వల్ల, ఎక్కువ షేర్ చేయడం వల్ల, కింద వాక్యాలు వాక్యాలు పెట్టడం వల్ల పబ్లిక్ ఎక్కువ చూస్తారు. అప్పుడు నేను ఒక ఎడిటర్ను కూడా, అంటే నాలాగా స్వచ్ఛందంగా పనిచేసే ఎవరన్నా ఉంటే తీసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటికే పలుమార్లు చాలామంది మహానుభావులను, చాలామంది నా ఆప్త మిత్రులను, ఆప్త బంధువులను, ఆత్మ బంధువులను కూడా ఈ విషయంపై చర్చించడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో మరి కొంతమంది మిత్రులను, మరి కొంతమంది ఆత్మమిత్రులు, ఆప్తమిత్రులను, ఆత్మ బంధువులను కలిసే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను. ఉగాది వరకు ఈ కార్యక్రమం పట్టాలెక్కించే ప్రయత్నం చేద్దామని భావిస్తూ ఉన్నాను. అయితే ఒకటి సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఒక ఆత్మ బంధువు తక్షణమే, అంటే తక్షణమే కాదు, ఎన్నో రోజుల నుంచి నా వినతి పత్రం ఇవ్వడం వల్ల నేడు స్పందించి ముందుకు రావడం జరిగింది. ఆ యూట్యూబ్ కావాల్సిన సామాగ్రిని, ఆ యూట్యూబ్ కావాల్సిన మానవ వనరులను సమకూర్చడానికి నా యొక్క ఆప్త ఆత్మ బంధువు ముందుకు రావడం జరిగింది. వారికి మరి హోలీ ముగించుకున్నాము. మరి వారికి ఆ భగవంతుడు ఆ మంచిగా మనోధైర్యాన్ని, మనోసంకల్పాన్ని, మరి ఇందులో ఈ యూట్యూబ్లో పెడితే మరి ఆదాయం వస్తుందా లేదని ఏమాత్రం సంకోచించకుండా ముందుకు రావాలని కోరుకుంటున్నాను. మనం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కనుక కొంచెము ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ మరి ఆ భగవంతుని సేవలో తరిస్తాము, ఆధ్యాత్మిక బంధువులతో అనుబంధం పెంచుకుంటాము. అన్ని డబ్బులంటే కుదరదు. కావున మా ఆత్మ బంధువుకు మరొక్కసారి నేను విన్నవించుకోవడం అంటే, ధైర్యం చేసి ధైర్యంగా ముందడుగు వేయండి. మనల్ని ఆదరించే వాళ్ళు, మనను హక్కున చేర్చుకునే వాళ్ళ సంఖ్య చాలా ఉంది. ఎందరో మహానుభావులు మనకు సమాచారం కూడా ఇస్తూ ఉన్నారు. అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలని నా తపనకు మీరు స్పందించినందుకు, నా ముందు మీరు పెట్టిన ప్రస్తావనకు నేను కూడా మరి ముందుకు రావడానికే సంసిద్ధం వ్యక్తం చేస్తూ ఉన్నాను. మరొక్కసారి నా యూట్యూబ్ ఛానల్ విస్తరించడానికి ముందుకొచ్చిన నా ఆత్మ బంధువుకు ధైర్యాన్ని, సంకల్పాన్ని, మనోధైర్యాన్ని ఇస్తూనే ఉన్నాను. తప్పకుండా యూట్యూబ్లో మీ వంతుగా విస్తరించడానికి పెట్టుబడి పెట్టండి. మరి ఈ ఆధ్యాత్మిక విషయాలలో, ఆధ్యాత్మిక ప్రయాణంలో మరింత ముందు ముందుకు మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు తప్పకుండా ప్రయాణిస్తుంది. కావున నా ఆత్మబంధువు ధైర్యం చేసి ముందడుగు వేసినందుకు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.